Welcome to V V B nine news channel. యుద్ధ ప్రాతిపదికన ధాన్యం కొనుగోలు చేయండి, రైతుల సంక్షేమమే కూటమి ప్రభుత్వ ప్రధాన లక్ష్యం. మైలవరం శాసనసభ్యులు వసంత కృష్ణప్రసాద్ ఆదేశాలు. గొల్లపూడి మార్కెట్ యార్డులో ధాన్యం కొనుగోళ్ల పరిశీలన. అకాల వర్షం నేపథ్యంలో ధాన్యం కొనుగోళ్లను వేగవంతం చేయాలని మైలవరం శాసనసభ్యులు వసంత వెంకట కృష్ణప్రసాద్ ఆదేశాలు జారీ చేశారు. విజయవాడ మండలం గొల్లపూడిలోని వ్యవసాయ మార్కెట్ కమిటీ యార్డులో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని మైలవరం శాసనసభ్యులు వసంత్ వెంకట కృష్ణప్రసాద్ మంగళవారం మధ్యాహ్నం పరిశీలించారు. ఈ సందర్భంగా రైతులతో మాట్లాడి వారి సమస్యలను తెలుసుకున్నారు. పౌర సరఫరాల శాఖ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్, పౌర సరఫరాల శాఖ commissioner, Vijayawada sub collector Kavuri Chaitanya, పౌర సరఫరాల శాఖ అధికారులు, మార్కెటింగ్ శాఖ అధికారులతో మాట్లాడారు. వాతావరణ ప్రతికూల పరిస్థితుల నేపథ్యంలో మరో నాలుగు రోజుల పాటు అకాల వర్షాలు ఉన్నందున సాధ్యమైనంత త్వరగా ధాన్యాన్ని మరింత వేగంగా యుద్ధ ప్రాతిపదికన కొనుగోలు చేయాలని అన్నారు.
ఇప్పుడు గొల్లపూడికి ఇప్పుడు ఇంకా బయట మాట్లాడిన పూర్ణ గారు, దానికి వాళ్ళకి అందుబాటులో వాళ్ళు పంపించారు.
నాలుగు వచ్చింది.
వాళ్ళు ఏమంటున్నారు, మీరు పెట్టుకొని మాట్లాడి వాటి కిరాయి మేము ఏమంటే ఇస్తామని చెబుతున్నారు.
అంటే ఒకటి సార్, వాళ్ళు బండి వాళ్ళు ఏమంటున్నారంటే అలోడ్ అవ్వట్లేదు, మేము పెట్టమని అంటున్నారు. నాలుగు బళ్ళు ఇప్పుడు నేను మాట్లాడాను.
ఇప్పుడు కొంటమ్మా, ఒక్కసారి ధాన్యం వచ్చింది, మామూలుగా వచ్చేదానికి డబల్
ఉమ్.
రెడ్డి గారి మిల్లు కాదురా, వేరే మిల్లుకి.
వచ్చింది. కాదనా కాదనా డబల్ వచ్చింది.
ఉమ్.
అందరూ రైతాంగం గాలి దుమ్ములు వస్తున్నాయి, వాతావరణం బాగాలేదని చెప్పి అన్ని అయిన కాడికి ఎక్కించి లారీకి పంపుతున్నారు.
ఉమ్.
మరి నిజంగా కూడా అక్కడ కొద్దిగా ఆలస్యం ఉంటుంది కదా, మనం ఏదో కాస్త అవసరమైతే ఒక లారీ పడుతూ వంద రెండు వందలు ఇచ్చుకొని మనం చూసుకునేటట్టు ఉండాలి.
అవును.
ఆ డబ్బులు కొడతారు, రెండు కొడతారు.
ఇప్పుడు ఒక్కసారి పంట వచ్చింది, ఎక్కువ వచ్చింది, ఓ పక్క పైన వాతావరణం బాగాలేదు, అందరూ కంగారు పడుతున్నారు.
వెంచర్లు ఎక్కువ ఉన్నాయండి, రోడ్ల మీద వెంచర్లు ఎక్కువ ఉన్నాయి.
ఎన్ని వచ్చినా కొంటారమ్మా. ఇప్పుడు మూడు వేల టన్నులు కొన్నారండి మన జిల్లా దాదాపుగా. ఇప్పుడు నలభై ఏడు టన్నులు ఫస్ట్ పేజీలో ఇచ్చారు. మనకి అయినా అనవసరం, మన చేతిలో ఎంత ఉంటే అంత మీరు ముందు పంపించుకోండి. మన